Parliament ఎన్నికల్లో కలిసి ప్రయాణించాలని కాంగ్రెస్, సీపీఎం పార్టీలు అంగీకారానికి వచ్చాయి. శుక్రవారం హైదరాబాద్లోని ఎంబీ భవన్ కు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వచ్చారు. సీపీఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం, కేంద్ర కమిటీ సభ్యులు చెరుపల్లి సీతారాములు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్ వీరయ్య, జూలకంటి రంగారెడ్డిలతో భేటీ అయ్యారు. సుమారు నలభై ఐదు నిమిషాలకు పైగా పలు అంశాలపై చర్చించారు. అనంతరం మీడియాతో భట్టి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా లౌకికవాద పార్టీలు ఇండియా కూటమిలో ఉన్నాయని చెప్పారు. సాధారణ ఎన్నికల్లో లౌకిక ప్రభుత్వ ఏర్పాటు కోసం కృషి చేస్తామని అన్నారు. తెలంగాణకు సంబంధించి తమ పార్టీ ఆదేశాల మేరకు సీపీఎం కార్యాలయానికి వచ్చానని, ఎన్నికల్లో కలిసి ప్రయాణం చేద్దామని సీపీఎం పార్టీని కోరానని భట్టి విక్రమార్క మీడియాతో చెప్పారు. కాంగ్రెస్తో కలిసి అడుగులు వేయాలని, మద్దతు ప్రకటించాలంటూ అభ్యర్థించడం కోసం వచ్చానని అన్నారు. ఇరు పార్టీల పరంగా అభిప్రాయాలు పంచుకున్నామని వివరించారు. ఇరువురి అభిప్రాయాలపై సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ అధిష్టానంతో మాట్లాడి శనివారం నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తమ పార్టీ కార్యాలయానికి రావడం, పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్తో కలిసి పనిచేయాలంటూ కోరడం ఆహ్వానించదగినదని సీపీఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం చెప్పారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వాన్ని గద్దెదించడమే తమ లక్ష్యమని అన్నారు. ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని, లౌకిక విలువలను కాపాడుకోవాలని చెప్పారు. బీజేపీని గద్దెదించడం కోసమే ఇండియా కూటమి ఏర్పడిందని అన్నారు. సహజంగానే కాంగ్రెస్తో కలిసి పనిచేయడం అనివార్య పరిణామమని చెప్పారు. తెలంగాణలో కాంగ్రెస్తో కలిసి పనిచేయాలన్నది తమ నిర్ణయం అన్నారు. అందులో తేడా కూడా రాదని అన్నారు. కలిసి పనిచేయడానికి సంబంధించి ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకోవడాలు, గౌరవాలు కొన్ని అంశాలున్నాయని వివరించారు. సీట్లు మద్దతు విషయంలో తమ అభిప్రాయం భట్టితో చెప్పామని తమ్మినేని వీరభద్రం మీడియాతో చెప్పారు. వాటిపై సీఎం రేవంత్ రెడ్డితో కాంగ్రెస్ అధిష్టానంతో మాట్లాడి చెప్తామన్నారని భట్టి విక్రమార్క అన్నారు. తాము కోరిన విషయాల్లో సానుకూలంగా స్పందిస్తారని ఆశిస్తున్నామని తమ్మినేని వీరభద్రం చెప్పారు. పోటీ విషయంలో తమ ప్రతిపాదన పెట్టామని, ఆ విషయం శనివారం తేలుతుందన్నారు. మిగతా స్థానాల్లో కాంగ్రెస్ కు మద్దతివ్వడానికి తమకు ఎలాంటి అభ్యంతరం లేదని అన్నారు. కేరళలో బీజేపీతో సీపీఎం ఘర్షణ పడుతుంది. వందల మంది తమ పార్టీ కార్యకర్తలను బీజేపీ హత్య చేసింది. అక్కడ బీజేపీని అడ్డుకోవడానికి సీపీఎం శాయశక్తులు కృషి చేస్తుంది. అందులో విజయం సాధించింది. అక్కడకు పోయి రేవంత్ రెడ్డి బీజేపీతో సీపీఎం కు సంబంధాలున్నాయని వ్యాఖ్యానించడం సరైంది కాదు. తెలంగాణలో బీజేపీ రాకుండా కాంగ్రెస్, సీపీఎం కలిసి ఆలోచించాలని, బీజేపీ ఒక్క సీటు కూడా గెలవకుండా చూడాలని తమ్మినేని వీరభద్రం చెప్పారు. భువనగిరి సీటుపై చర్చ జరిగిందని, కాంగ్రెస్, సిపిఐ, సీపీఎం కలిసి చర్చించినప్పుడు తుది నిర్ణయానికి వస్తామని తమ్మినేని వీరభద్రం చెప్పారు. ఇది ఓకేనా?